నమస్తే, నా పేరు సుధాకర్ చౌదరి. మీరు చూస్తున్నది Nacro Kisan యూట్యూబ్ ఛానల్. వాణిజ్య పంటలలో మిరప అతి ముఖ్యమైనది. మిరప పండించేటువంటి రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ముప్పై నుంచి నలభై శాతం మిరప మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే పండిస్తున్నారు. గత రెండు సంవత్సరాలలో మిరపలో ఆర్థికంగా చాలా నష్టాలు సవిచూడాల్సి వచ్చింది. పెట్టుబడి భారం పెరిగింది. రెండవది, ఆ పండించినటువంటి మిరపకు కూడా ఎగుమతులు లేక మద్దతు ధర లేకపోవడం జరిగింది. గత రెండు సంవత్సరాన్ని మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి ఇరవై రెండులో నల్ల తామర వల్ల చాలా మంది రైతులు నష్టపోయారు. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు చూసుకున్నట్లయితే ఎంతో కొంత దిగుబడి సాధించిన రైతులు కూడా రేటు లేకపోయింది. ఇప్పుడు మిరప పండించేటువంటి రైతులకి సమయం ఆసన్నమైంది. గత రెండు మూడు సంవత్సరాల్లో రైతులు నష్టాలు సవి చూశారు కాబట్టి ఆ నష్టాలని మనం సవరించుకొని ఎక్కడ నా తప్పు జరిగింది, ఎక్కడ నష్టపోయామో ఆ నష్టాలు ఈ సంవత్సరం కూడా ప్రతి రైతు కూడా నష్టపోకుండా మిరప పండించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేడు రైతులు పండించే మిరప వాణిజ్య పంటలో మినిమం ముప్పై క్వింటాల నుంచి నలభై క్వింటాల దిగుబడి రైతు తీస్తేనే ఈరోజు రైతు ఆర్థికంగా ఎదగలడు, నష్టపోకుండా ఉండగలడు. అయితే ఈ ముప్పై ఐదు క్వింటాలు లేదా ముప్పై ముప్పై ఐదు నలభై క్వింటాలు తీయాలి రైతు అంటే అతను కొన్ని యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఏమేమి పాటించాలి, ఎలా పాటించాలి, ఎప్పుడు పాటించాలి, ఎందుకు పాటించాలి? చూడండి, ఇక్కడ మీరు ప్రతిదీ మనం ప్రశ్న చేసుకుంటే మనం ఖచ్చితంగా నలభై క్వింటాల మిరప అనేది ఈజీగా తీయొచ్చు. మిరప పండించే ప్రతి రైతు కూడా ఇప్పటి వరకు అసలు మేము భూసార పరీక్ష చేసుకోలేదు అని ఏ రైతు అనుకున్నా కానీ మొట్టమొదటి మీరు తొలి అడుగు ఏంటంటే భూసార పరీక్ష చేయించుకోండి. ఈ భూసార పరీక్ష ప్రతి మండలంలో ఉంది, ప్రతి గవర్నమెంట్ సెక్టార్లో చేస్తున్నారు, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో అవకాశం ఉంది. అసలు ఆ భూమిలో ఏముంది మొట్టమొదటిది. రెండవది, మీరు పండించే మిరప పంటకి ఏ పోషకాలు కావాలి. మూడవది, భూమిలో ఉన్నది మైనస్ మీ పంటకు కావాల్సింది తీసేస్తే మీరు పెట్టవలసిన పెట్టుబడి. ఆ మొట్టమొదటిది భూమిని తయారు చేసుకోవటం. భూమిలో తయారు చేసుకోవటం అంటే ఏంటి? భూమిలో సేంద్రియ ఎరువులు వాడుకోవాలి, లేదా పచ్చిరొట్ట ఎరువులు వాడుకొని భూమిని గుల్లబారుచుకొని మంచిగా తయారు చేసుకోవాలి. మిరప నారు నాటే ప్రతి రైతు కూడా చేపట్టవలసింది వేసదిక్కులు కంప్లీట్ అయిపోయింది. ఇంకా అవకాశం ఉన్న మ్యాక్సిమం ప్రతి రైతు కూడా పచ్చి రొట్టె ఎరువులను ఉపయోగించండి. పచ్చి రొట్టె ఎరువులు అనగా మన జీలుగు కానివ్వండి, జనుము కానివ్వండి, పిల్లి పెసర కానివ్వండి, అలసందలు, ఎవ్రీథింగ్ ఏది ఉన్నా ప్రతి ఒక్కటి కూడా తీసుకొని నలభై ఐదు రోజుల వరకు దానిని పెంచి, అంటే దాదాపుగా మనకి తెలంగాణ, ఆంధ్రాలో కూడా ఆగస్ట్ నుంచి మనం మిరప స్టార్ట్ చేయడం జరుగుతుంది. అప్పటికల్లా మీరు దుక్కులు తయారు చేసుకొని భూమిని పెట్టుకోవడం వల్ల భూమిలో ఉన్నటువంటి మైక్రోబ్స్ డెవలప్ అవుతాయి, సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయి. ఆ డెవలప్ అవడం వల్ల ఏంటంటే మంచి భూమి అంతా కూడా సారవంతం అవుతుంది. ఎన్ని మొక్కలు నాటుతున్నాం అనే దానికంటే ఎంత చక్కగా మనం మంచి మొక్క నాటుతున్నాం. ఇక్కడ కూడా నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు విత్తనాలు కొనే సమయం ఇది. మీరు కొనేటువంటి విత్తనాలు ఏది మీ నేలకి సూటబుల్, మీకు ఏ నేలకి ఇది మంచిది అని చూసుకొని మీరు దాన్ని పరీక్షించుకొని లైసెన్స్ కలిగినటువంటి షాపులో విత్తనాలు కొనుక్కొని దాని రసీదును కూడా మీ దగ్గర పెట్టుకోండి. రెండవది మిరపనారు పెంపకం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రతి రైతు కూడా నర్సరీలో పెంచుకొని లేదా నర్సరీ దగ్గర కొనుక్కొని తెచ్చుకుంటున్నాం. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నర్సరీలో ఏ రైతు అయితే కొనుక్కుంటున్నాడో లేదా కొనుక్కున్నా కానీ తెచ్చుకున్నటువంటి రైతు లేదా మీరు పంట మిరపనారు పెంచుకునే రైతు ఎవరైనా సరే మిరపనారు ప్రధాన పంటలో నాటేటప్పుడు ముఖ్యంగా ఆ మిరపనారుకి విత్తన శుద్ధి చేసుకోవటం ఇంపార్టెంట్ మెయిన్. ఎప్పుడైతే మీరు ఆ మిరపనారుని ట్రైకోడర్మాలో కానీ సుడోమోనాస్లో కానీ అంటే జీవశిలేంద్రనాశి ఎప్పుడైతే మీరు దాన్ని కంట్రోల్ చేసుకుంటారో ఆరోగ్యవంతమైనటువంటి మిరప మొక్కను మీరు ప్రధాన పంట భూమిలోగా నాటగలిగినట్టయితే మీకు తెగులు బారి నుండి రక్షించుకోవడానికి సాధ్యమైనంత ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మీరు నారు సొంతగా పెంచుకోలేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి నర్సరీ దగ్గర తీసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర కూడా సాధ్యమైనంత వరకు మీరు బిల్లు తీసుకోవడానికి ప్రయత్నించండి. మిరపనారు అయిపోయిన తర్వాత మనం నాటేటువంటి విధానం రకరకాల పద్ధతులు మనకి ఈరోజు ఉన్నాయి. ప్రాంతాలను బట్టి గుంటూరు ఒక రకంగా, రకరకాల జిల్లాలు. యావరేజ్గా మీ మనం ప్రతి రైతు తీసుకుంటే సాలుకు సాలుకు ముప్పై ఆరు అంగుళాలు కానీ నలభై అంగుళాలు కానీ లేకపోతే ముప్పై ఎనిమిది అంగుళాలు మన ఇష్ట ప్రకారం పెట్టుకుంటాం. రెండవది మొక్కకి మొక్కకి పన్నెండు అంగుళాలు కానీ పదిహేను అంగుళాలు కానీ పద్దెనిమిది అంగుళాలు, అది మీకు ఉన్నటువంటి బెడ్ బెడ్ చేసుకొని సాధ్యమైనంత వరకు సాలుకు సాలుకి ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది అంగుళాలు, మొక్కకి మొక్కకి పదహారు అంగుళాల నుంచి పద్దెనిమిది అంగుళాలు పెట్టుకోగలిగితే మీకు చెట్టు ఏపుగా పెరగడానికి బాగా ఉంటుంది. మీకు గాలి నీరు వెలుతురు ఈజీగా వెళ్తుంది. రెండవది మిరప చేసేటువంటి మిరప నారు నాటే సమయంలోనే ప్రతి రైతు గుర్తించవలసింది అంతర పంటగా మీకు సాధ్యమైనంత వరకు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల బంతిపూల మొక్కలు. మూడవది వంగ మొక్కలు మీరు మర్చిపోవద్దండి. ఎక్కడ మ్యాక్సిమం మీరు ఎక్కడ తెలుసుకున్నా సరే వంగ మొక్కలు కూడా వందకి పైన మొక్కలు మీరు నాటండి. సార్లు రెండు మూడు వంగ మొక్కలు. అదేవిధంగా మీరు చుట్టూ మొక్కజొన్న ఎక్కడో కనీసం ఒక రెండు వందల నుంచి మూడు వందల మొక్కజొన్న, ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే చుట్టూ అంతర పంటగా మీకు సాధ్యమైనంత వరకు జొన్నని ప్రిపేర్ చేయండి. ఎందుకంటే మనకి ఇంట్లో గేదెలు ఉన్నాయనుకోండి, లేదా ఎద్దులు ఏదున్నా కానీ పశువులు ఏదున్నా కానీ వాటికి ఆహారంగా ఉపయోగపడుతుంది. నేను మొదట చెప్తున్నాను బంతిపూలు, రెండవది వంగ, మూడోది ఆముదం, నాలుగోది ఆవాలు, ఐదోది జొన్న. ఈ ఐదు పెట్టుకోవడం వలన ఇక్కడ చూడండి మీకు ఎల్లో ట్రాప్ పెట్టినట్టేనండి, రెడ్ ట్రాప్ పెట్టినట్టే, వంగకు వచ్చేటువంటి బ్లూ ట్రాప్ పెట్టినట్టే. కొంతమంది కీటకనాశనం ఆశించుకోవడానికి ఒకటి ఉపయోగపడుతుంది. నాటుకున్న దగ్గర నుంచి మనకి వివిధ దశల్లో ఏమేమి చేయగాలి రైతు, ఏమేమి చేస్తే బాగుంటుంది. నాటుకున్న పది పదిహేను రోజులకి మనకి మంచిగా మొక్క ఏనుకుంటుంది. మీకేంటి చిగురు చిగురు టాకులతోటి వస్తుంది. ఇప్పటి నుంచి మనకు కావాల్సింది యావరేజ్గా ఎనభై రోజుల వరకు, అంటే సుమారు రెండు నెలల వరకు తోటని మనం పెంచుకోవాలి. అంటే తోటకి పెరుగుదల, పెరుగుదలతో పాటు మంచిగా సైడ్ బ్రాంచెస్ రావాలి. ఇక్కడ ప్రతి రైతు చేయాల్సింది వారానికో పది రోజులకో అరక దున్నుకోవటం, లోపల నాగలి, నాగలంటే సాళ్ళు వేసుకోవటం, గొర్రు వేసుకోవటం, దాని తర్వాత ఒక పదిహేను రోజులకు ఒకసారి గుంటగా తేలుకోవటం. ఎందుకు ఇది చేయాలి ప్రతి రైతు అంటే, గొర్రె ఎందుకు తోలుకోవాలి, గుంటకి ఎందుకు తోవాలంటే మిరప మొక్కకు ఒక లక్షణం ఉంటుంది. ఏంటయ్యా అంటే పాత వేరు తెగాలి, కొత్త వేరు పుట్టాలి. మిరపకి ఎప్పుడైతే కొత్త ఏరు స్టార్ట్ అవుతుందో బలంగా ఆహారాన్ని తీసుకుంటుంది, పాత ఏరు తెగుతుంది, ఆటోమేటిక్గా మనకి వేస్ట్ అంతా పోతుంది. మనకి ఆ విధంగా చేసుకుంటూ పోతే మనకి ఒక అరవై రోజుల నుంచి డెబ్బై రోజుల వరకు తోట పెరుగుదల బాగా బ్రాంచెస్ పెరగాలి. విపరీతం మినిమం ఒక తోట నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగుల వరకు పెంచగలిగితే మీకు వెడల్పు వచ్చేటప్పటికి రెండు అడుగుల నుంచి మూడు అడుగుల వరకు మీరు మిరప తోటని, మిరప చెట్టుని పెంచగలిగితే అక్కడ నుండి మీకు ఏం జరుగుతుంది, ఫ్లవరింగ్ స్టేజ్ అంటే ఏంటి, ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వచ్చేసినప్పుడు ఫ్లవరింగ్ కావాల్సినప్పుడు మెయిన్ ఇక్కడ తోట పెరిగిన తర్వాత మీకు కావాల్సింది న్యూట్రియంట్. దాంట్లో జింక్ కానీ, మెగ్నీషియం కానీ, కాల్షియం కానీ రూట్ ద్వారా వేయటం, అదేవిధంగా స్ప్రే ద్వారా. ఈ మధ్యలో ఏది ముప్పై రోజుల నుంచే మనకి మేజర్ ముడతకి ప్రధాన కారణం, ప్రతి రైతు ఎదుర్కొన్న ప్రధాన సమస్య ముడత. ప్రతి రైతు ఏం చేస్తున్నాడంటే కొంత ఆకు ఇట్లా కర్రలు కాగానే పురుగు మందు తెగులు మందు కొడతాడు. ముడతకు రాకుండా ఉండటానికి ముడతతో పాటు న్యూట్రియంట్ కూడా, ముడత రాకుండా ఉండాలి అంటే మెయిన్ సంపూర్ణమైనటువంటి పోషకాలు రైతు ఇవ్వగలగాలి. అవి జింకు, మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ అంటే సెకండ్ ఎలిమెంట్స్ ఇవ్వాలి. ఎప్పుడైతే మీరు న్యూట్రియంట్స్ ఇవ్వగలుగుతారో మీకు తోట ఈజీగా పెరుగుతుంది. అరవై రోజుల నుంచి డెబ్బై రోజుల తోట, అక్కడి నుంచి మీకేం కావాలి, ఫ్లవరింగ్ కావాలి. ఫ్లవరింగ్ రావాలంటే మీరు ఎన్ ఆపాలి, పి ఆపాలి, కే పొటాష్ ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటే మీకు మంచిగా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి ఫ్లవర్ సెట్టింగ్ చూడండి, మిరప కూడా మనకి మొదటి అరవై రోజుల నుంచి ఎనభై రోజుల వరకు ఒక స్టేజీ, అక్కడి నుంచి తోట ఫ్లవరింగ్ ఒక పదిహేను రోజులు ఉంటుంది. అక్కడి నుంచి ఒక ఇరవై రోజులు కాయ సెట్టింగ్, ఆ కాయలో గ్రీన్ చిల్లీ ఉంటుంది. గ్రీన్ చిల్లీ నుంచి మళ్ళీ రెడ్ చిల్లీగా పండు మిరపగా మారడానికి ఒక twenty five to thirty days, అంటే ఈ కాలక్రమేణా మనకి దాదాపు నాలుగు నెలలు పడుతుంది. ఎప్పుడైతే మొదటి తంతి మనకి డిసెంబర్ ఎండింగు లేదంటే జనవరిలో మనం స్టార్ట్ అవుతుంది. అది ఎప్పుడైతే మనం కొయ్యగానే మళ్ళీ మనకి చిగురు, అప్పుడు మళ్ళీ తోట పెంచుకోవాలి. ఇక్కడ మీరు మొదట ప్రతి రైతు తెలుసుకోవాల్సింది ఫస్ట్ నైట్రోజన్ నత్రజని భాస్వరం, సెకండ్ భాస్వరం పొటాషు, చివరిలో పొటాషు. చూడండి, ఇది మీరు క్యాల్కులేషన్ చేసుకొని ప్రతి రైతు కూడా మొక్క పెరుగుదల, దాంతోపాటు ఆరోగ్యవంతంగా పెరగటం, న్యూట్రియంట్, థర్డ్ వచ్చేటప్పటికి ఫ్లవరింగ్, తర్వాత ఫ్లవర్ సెట్టింగు, ఆ తర్వాత క్రాప్, క్రాప్ సెట్టింగు. ఇదే విధంగా మనం చేసుకుంటూ పోవటం వలన ఈ మధ్యలో జరిగేటువంటిది మనకి మెయిన్ జరిగేటువంటి నష్టం ఏంటంటే తామర పురుగు, త్రిప్స్, మైట్స్. ఆ త్రిప్స్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి ప్రతి స్ప్రేలో మీరు ఏ పురుగు మందు వాడినా, ఏ తెగులు మందు వాడినా, ఏ ప్లాంట్ న్యూట్రియంట్ వాడినా, ఏ గ్రోత్ వాడినా ప్రతి రైతు తప్పనిసరిగా వేప నూనె వాడటానికి ఇష్టపడండి. మీరు వాడేటువంటి వాటిల్లో ఒక రెండు వందల యాభై ఎంఎల్ మీరు వేప నూనె కలిపి వాడుకుంటే మొక్కకి ఈజీగా, రైతు భాష చెప్పాలంటే మొక్క యొక్క లక్షణాన్ని కోల్పోతుంది. అంటే ఏంటి, చూడగానే ఇన్సెక్టిసైడ్ తెగులు ఏంటంటే ఇక ఏమి రాదు, ఇది మిరప కాదు, ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా సస్య సస్య రక్షణ విధానాన్ని మనం పాటించగలిగినట్లయితే ప్రతి రైతు కూడా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల మిరప తీయటం పెద్ద కష్టమేం కాదు. చూడండి, మనం పన్నెండు వేల మొక్కలు వేస్తున్నాం. పన్నెండు వేలు ఇంటూ పది కిలోలు మనం తీసుకున్న పది కిలోలు తీసుకున్నా మనకింత నూట ఇరవై కిలోల నుంచి నూట ముప్పై క్వింటాలు వస్తుంది. దాన్ని వన్ బై థర్డ్ చేసుకుంటే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తుంది. సింపుల్. మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సింది తోటని పెంచటం. ఐదు అడుగుల తోట వచ్చింది అంటే ఆటోమేటిక్గా మనం నలభై క్వింటాలు వచ్చేసినట్లే.